ఓకే.
రాధాకృష్ణ గారు ఒక 81 జయంతి. ఆయన మా నాన్నగారు వంగవీటి మోహన్ రంగా గారికి ప్రియమైన అన్నగారు. కాబట్టి ఈ రోజున పాలకొల్లులో కాపు వనభోజనాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా నేను రాధారంగ మిత్రమండలి సభ్యుల్ని కలవటం జరుగుతుంది. అలాగే రంగా గారి అభిమానులు కూడా కలవటం జరుగుతుంది. సో ఆ దిశగా ఇవాళ ప్రోగ్రామ్ అనేది ప్లాన్ చేసుకున్నానండి. సో మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే తప్పకుండా అడగండి.
అంటే భవిష్యత్తులో రాజకీయాలకు వచ్చే అవకాశాలు ఉన్నాయా?
మేడం, అదే రాజకీయ రంగ ప్రవేశం చేయబోతున్నారు అనే వార్త వినబడుతోంది మేడం.
ప్రస్తుతానికి అలాంటిది ఏమీ అనౌన్స్మెంట్ లేదండి. ఏదన్నా ఉన్నా ఫ్యూచర్లో రాధారంగ మిత్రమండలి పెద్దల్ని సలహా సూచనల మేరకు వాళ్ళ సజెషన్ బట్టి రావాలా లేదా అనేది అప్పుడు డిసైడ్ చేసుకుంటాను.
ఇటు చూడండి, చూడండి.
ప్రస్తుతానికి మాత్రం ఇవాళ కాపు వనభోజనాలు, ఆ సందర్భంగా రాధారంగ మిత్రమండలి సభ్యుల్ని కలవటము, రంగా గారి అభిమానులు కలవటము, ఎందుకంటే రాధారంగ మిత్రమండలిని స్ట్రెంగ్తన్ చేయాలనే ఉద్దేశంతో నేను ఇవాళ ముందుకు వెళ్తున్నాను. అది అందరినీ ఒక దాటికి తీసుకొచ్చి ఆ గ్రూప్ని స్ట్రెంగ్తన్ చేయాలనేది నా కోరిక.
అంటే ఎప్పటి నుంచో వంగవీటి మోహన్ రంగా మొత్తం ఫ్యామిలీ అంటే ఎంటైర్ మీ అభిమానులందరూ కూడా కోరుకుంటున్నారు, రాధా గారు ఎలాగ ఉన్నారు కాబట్టి మీరు కూడా వస్తే ఆ ఫుల్ఫిల్ అయిపోతుంది అనేది చాలా మంది కోరిక.
తప్పకుండా అండి, నేను అన్నట్టు రాధారంగ మిత్రమండలి పెద్దలతో సలహా సూచనలు చేస్తాను. వాళ్ళు ఏదని అంటే దాని ప్రకారం నేను తప్పకుండా అదే బాటలో దిశగా నేను ప్రయత్నిస్తాను.
మేడం
అంటే
అంటే మేడం రాజకీయ
ముఖ్యంగా మేడం మేడం మేడం
ఇప్పుడు రాధా గారు టీడీపీలో ఉన్నారు కదండి, సో ఇక మీరు టీడీపీలో ఉంటారా?
అరంగేట్రానికి
జనసేన వైసీపీ పెద్ద చర్చ నడుస్తుంది. అంటే
నేను అన్నట్టు ఇప్పుడు ఇంకా డెసిషన్ అనేది తీసుకోలేదు. ఏదన్నా ఒకటండి, మా ఇద్దరిది ఒకవేళ ఫ్యూచర్లో బాటలు వేరైనా గమ్యం ఒకటే. ఏది అని అంటే రంగా గారి ఆశయ సాధనాలని ముందు తీసుకెళ్ళటం, పేద ప్రజలకు, పేద బలహీన వర్గాలందరికీ మేము సహాయం చేయటము, వాళ్ళకి అండగా ఉండటం అనేది మా ధ్యేయం. అది
మేడం
అంటే
మేడం
ముఖ్యంగా మేడం
వైసీపీ పెద్దలు మేడం, వైసీపీ
రాజకీయ మేడం
మేడం సాయి ఒక నిమిషం
పెద్దలు మీతో టచ్ లో ఉన్నారు. సో వైసీపీలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు, అతిపెద్ద పీట అయిపోతున్నారు విజయవాడ పార్లమెంట్ మొత్తం మీద అనేది.
మేడం కెమెరా చూడండి మేడం, ఇటు చూడండి మేడం.
దాని గురించి ఇప్పుడు ఏమి డిస్కషన్ చేయొద్దు.
మేడం, ముఖ్యంగా 20 ఏళ్ల తర్వాత రోడ్డుపైకి రాజకీయంగా రంగంలో ఎలా చూస్తారు మీరు? 20 ఏళ్ల క్రితం మీరు మీ మదరు అంతా కూడా రాజకీయాలు వచ్చిన నేపథ్యంలో 20 ఏళ్ల తర్వాత ఈ రోజున రంగా గారి ఆశయం కోసం రంగా గారి విగ్రహాన్ని ఎలా
20 ఏళ్ల క్రిందట అవును మీరు అన్నట్టు కరెక్టే. నేను అమ్మ కోసము అన్న కోసము రాజకీయంగా బయటకు వచ్చాను. కానీ కొన్ని ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మూలంగా నేను రాజకీయానికి లేకపోతే పబ్లిక్ లైఫ్కి దూరంగా ఉండడం జరిగింది. కానీ ఇవాళ నుంచి నేను డెఫినెట్గా యాక్టివ్గా పబ్లిక్ లైఫ్లో ఉంటాను. మా రాధారంగ మిత్రమండలి సభ్యులతో కలుస్తాను, రంగా గారి ఫ్యాన్స్తో కలుస్తాను, వాళ్ళతో ఏంటి అనేది ఇష్యూస్ అనేది నేను డెఫినెట్ డిస్కస్ చేస్తాను. పబ్లిక్గా ఫంక్షన్స్ అనేది నేను డెఫినెట్గా అటెండ్ అవుతాను.
ముఖ్యంగా ముఖ్యంగా రాజకీయాలలో రంగా గారి మీద చాలా ఆప్యాయత అనురాగాలు ఉన్న నేపథ్యంలో రాజకీయ కొరత ఏర్పడింది అనుకుంటున్నారా, లేదంటే రంగా గారి ఆశయాల కోసం మళ్ళీ ఒక అడుగు ముందుకేసి అందరిని కలుపుకుని వెళ్ళాలనుకుంటున్నారా?
రాజకీయ మేడం పార్టీ నుంచి ఏమన్నా
రాజకీయ కొరత ఎప్పుడు ఉంటదండి. ఎందుకంటే రంగా గారి ఫ్యాన్స్ చాలా పెద్ద ఫ్యాన్ బేస్ అండి. అది ఉభయ రాష్ట్రాల్లోనే కాదు, మీకు దేశ విదేశాల్లో కూడా మీకు ఆయన ఫ్యాన్స్ ఉన్నారు. ఆ ఫ్యాన్స్ అందరిని ఇచ్చేయాలంటే రాజకీయ కొరత ఎప్పుడూ ఉంటది. అలాంటిది మా వంగవీటి ఫ్యామిలీ ఎప్పుడు ఆ కొరతను తీర్చడానికి ప్రయత్నిస్తది. అది ఆయన రాధా గారు ఒక్కళ్ళే కాదు, మా ఫ్యామిలీలో ఎవరు వచ్చినా మేము ఆహ్వానిస్తాము.
మేడం రాజకీయాల్లోకి వద్దాం అనుకుంటున్నారు.
అంటే రంగా గారి ఆశయాల కోసం అటు రాధాకృష్ణ గారు ఇటు మీరు రావడం ఎలా చూస్తారు?
మేడం రాజకీయాల్లోకి వద్దాం అనుకుంటున్నారు కదా, మరి రాధా గారు ఏమన్నారు? మేడం రాజకీయాల్లోకి వద్దాం అనుకుంటున్నారు, సో రాధా గారు ఏమన్నారు?
ఆయన డెఫినెట్‌లీ సపోర్ట్ చేస్తారండి. రాజకీయం అనేది ఇవాళ ఎజెండా కాదండి. దయచేసి ఈ టాపిక్‌ని డైవర్ట్ చేయకండి. నేనన్నట్టు రాధా రంగా మిత్రమండలి సభ్యుల్ని, రంగా గారి ఫ్యాన్స్‌ని కలవటం, ఇవాళ పాలకొల్లులో కాపు వనభోజనాలున్నాయి. వాళ్ళందరినీ కలవటం, ఫ్యాన్స్‌ని కలవటం అనేది జరుగుతుంది. రాజకీయం అనేది తర్వాత డెసిషన్. అది వాళ్ళతో సలహా సూచనలు.
మేడం అంటే రాజకీయాల్లో ఎంట్రీ ఇవ్వడానికే దీన్ని ఆరంభంగా తీసుకున్నారా? నేతలు కలవడం కానీ కాపు వారు దీనికి సంబంధించి
అందరినీ.
పబ్లిక్ లైఫ్‌లో ఎంట్రీకి ఇవాళ ఆరంభం అండి. పబ్లిక్ లైఫ్‌లో నా ఎంట్రీకి ఇవాళ ఆరంభం. ఇవాళ నుంచి అందరికీ నేను అవైలబుల్ ఉంటాను. ఎవరన్నా ఏమన్నా కష్టాలొచ్చినా, నష్టాలొచ్చినా నేనున్నాను, అండగా నేనున్నానని చెప్పి, నేను నుంచుంటానని చెప్పి ఇవాళ పబ్లిక్ లైఫ్‌లో వస్తున్నాను. అది.
పార్టీలు ఏమైనా సంప్రదించాయా? వైసీపీ కానీ జనసేన కానీ మిమ్మల్ని ఆహ్వానించడం?
Politics గురించి మాట్లాడొద్దండి. అది నేను తర్వాత తప్పకుండా డెసిషన్ అనేది తీసుకున్న తర్వాత మీడియా మిత్రులందరినీ ఇన్వైట్ చేసి డెఫినెట్‌లీ ఒక మీటింగ్ పెడతాను. అప్పుడు ఏదనేది డెసిషన్ మీకు అందరికీ చెప్తాను. అది. సో, టాపిక్‌ని డైవర్ట్ చేయొద్దు దయచేసి.
మేడం, ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు మేడం ఇప్పుడు ఎంట్రీ?
కాపు కుల సమీకరణాలను
ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు ఎంట్రీ? మీరు ఇంతకాలం సైలెంట్గా ఉన్నారు కదా, మీ ఎంట్రీ పైన అంటే మీరు సాదాసీదా కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు కాదు, ఇంతకాలం సైలెంట్గా ఉన్నారు, మీరు పార్టీలోకి వస్తారా రానే విషయం మీరు క్లియర్గా చెప్పడం, ఎందుకు ఆల్ ఆఫ్ సడన్ ఎంట్రీ సిద్ధం చేసుకున్నారు?
All of a sudden entry ఏం కాదండి. All of a sudden entry ఏం కాదండి. ఒకటి మా రాధారంగ మిత్రమండలిలో ఒక కొరత ఉంది. ఒక గ్యాప్ అనేది ఉంది. ఎందుకంటే చెప్పాను కదా! ఫ్యాన్ బేస్ అనేది చాలా పెద్దది. దాంతో రాధా గారు ఒక్కళ్ళే మేనేజ్ చేయగలుగుతున్నారా లేదనేది ప్రజలు డిసైడ్ చేసుకుంటున్నారు. సో, గ్యాప్ అనేది ఉంది. ఆ గ్యాప్‌ని ఫిల్ చేయటానికి అని చెప్పి నేను ఇవాళ బయటికి రావటం జరిగింది. అది.
మేడం, కాపు కుల సమీకరణాల నేపథ్యంలో ఎటువైపు అంటే కుల సమీకరణాల నేపథ్యంలో మీరు ప్రజల్లోకి వస్తున్నారా, లేకపోతే ఏ రకంగా మీ ప్లానింగ్?
ఓకే మేడం.
లేదండి. ఇవాళ వాళ్ళు నన్ను ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేయటం జరిగింది. సో, కులం అని కాదండి. రంగా గారు ఒక కులానికి చెందినవారు కాదు. అన్ని కులాల వాళ్ళు ఆయన్ని ఓన్ చేసుకున్నారు.
అన్ని కులాలు
ప్రతి కులాల వారికి మా ఇంటికి ఎవరొచ్చినా నీ కులం ఏది? నీ జాతి ఏది? అనేది ఎప్పుడు మా నాన్నగారు అడగలేదు.
అడగలేదు,
ఆయన ఎప్పుడు నీకేం కావాలి? నీకు ఏ సహాయం కావాలి? నేనున్నా. రంగా గారు నేనున్నాను. అందరూ రంగన్న, రంగా అని చెప్పి సహాయం అడగటానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కాదనకుండా సహాయం చేసిన గొప్ప మనిషి ఆయన.
అందరు సహాయం చేశారు.
అలాంటిది ఒక కులం అనేది నోబడీ can own.
నేను తీసుకురాబోదు.
ఒక కులం అనేది ఓన్ చేసుకోలేరు. ప్రతి కులానికి చెందిన ఆయన వారు. ప్రతి మతానికి చెందిన ఆయన వారు ఆయన.
అది. Thanks.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.